హలో, బొమ్మిరెడ్డి అప్పిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మూలగుండ్ల విజయ గారు రెడీమేడ్ షాప్, ఫ్యాన్సీ షాప్ వారిని ఆహ్వానిస్తున్నాం.
ఏం కాదు. 160 మంది అన్న. ఇది లైవ్ రావట్లేదు నాది.
మూలగుండ్ల విజయ గారిని, బొమ్మిరెడ్డి అప్పిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. రావాలండి, జత ముందుకు రావాలి. ఒక 100 రూపాయలు డబ్బులు పెట్టిపోవాలి, పంటకాడ పెట్టి కొబ్బరికాయ కొట్టాలా? 101 రూపాయలు పెట్టి కొట్టాలి. శరణ్య సరోజనారెడ్డి గారు వాళ్ళు డబ్బులు కంగారు పడతారు. ఫోన్ పే అయినా కొట్టచ్చు.
మనీ పడట్లేదా?
ఈ చట్టాల పని వెంటనే ఆరవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల కొండలరావు గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా సత్యమ్మ తల్లి ఆశీస్సులతో వేపూరి షణ్ముఖ సత్యసూర్య నాయుడు గారు, విజయమన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి వెంటనే.
సరే సరే, అవి నేను తీసుకొస్తాలే. అవి నేను తీసుకొస్తాలేరా. సరే సరే.
ఏడవ జతగా శ్రీ కాటాంకమ్మ తల్లి ఆశీస్సులతో దామచర్ల సాంబయ్య గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో జతగా షేక్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో షేక్ హుసేన్ గారు, చింతివేళ. ఎనిమిదో జత.
అన్న ఏందన్నా?
అందరూ కూడా వెంట వెంటనే రావాలి. వచ్చే సంవత్సరం చిరకు 10,000 ప్రైజ్ రాయాలా? చెరుకు 10,000 ఫ్యాన్సీ షాప్ తరఫున. బొమ్మిరెడ్డి అప్పిరెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఒకసారి గర్వ చప్పట్లు, క్లాప్స్.
కింద క్లోజ్.
ఓకే, కొత్తపాడు వెంకట్రావు గారు పక్కన.
రెడీ రెడీ
అప్పిరెడ్డి గారు ఒక్కళ్ళ తీసేయండి, ఒక్కళ్ళ తీసేయండి, ఒక్కళ్ళ తీసుకుని బాగుంటుంది.
అవ్వదు, అప్పుడే అవ్వదు.
వచ్చే సంవత్సరం మొదటి బహుమతి బైక్ ఏర్పాటు చేయాలి మీరు. బొమ్మిరెడ్డి అప్పిరెడ్డి గారు ప్లాటినా కానీ డీలక్స్ కానీ వచ్చే సంవత్సరం అన్ని సైజులకు బండ్లు ఉంటాయి.
మేలేడు.
ఓకే చేసి పాస్వర్డ్ కొట్టు.
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెన్నా వెంకట్రామరెడ్డి గారు మెగా స్వీట్స్ పిడుగురాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత, మొత్తం 14 జతలు. కోర్టులో ఎప్పటికప్పుడు శుభ్రం చేయండి. 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా, హేమా ఏమి మంచి మంచి గిత్తలన్నీ, 24 నెలల లోపు పాలపళ్ళ గిత్తలు, అందమైన గిత్తలన్నీ. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. చివరి గారు దూరం నుండి చెప్పారు, పైన అవతల చెప్పాలా? పయ్యావుల కొండలరావు గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఏపూరి షణ్ముఖ సత్యసూర్య నాయుడు గారు ఉయ్యంగన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. ఆహా, బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి. కాంపిటీషన్ జతలు అన్ని పోటాపోటీ జతలు. ఈరోజు అడుగుల్లో, అంగనాల్లో, సెకండ్లలో ఉంటుంది పోటీ. కురుక్షేత్ర మహాసంగ్రామమే.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. లక్ష్మీ తిరుపతి తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం మెగా సీడ్స్ వెన్న వెంకట్రామరెడ్డి గారు, పిడుగురాళ్ల. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత పోటీలో ఉన్నాయి, ఆరో జత వారు రావాలి. మొత్తం 14 జతలు ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! వివిఎస్ఆర్ బుల్స్ ఎన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, ఎన్న వెంకట్రామరెడ్డి గారు, మెగా సీడ్స్ పిడుగురాళ్ళ.
చూస్తున్నాను, జూమ్ అవ్వట్లేదు అయితే.
ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిన్నకోళ్ళకు చేత్తో ఉపయోగించాలి. 5 నిమిషములున్నది. సమయము 5 నిమిషములున్నది. ఆహా! పుష్ప అంటే ఎవరనుకుంటావా? పుష్పరాజ్ పట్టుదల. ఏ జతకి ఆ జత కాంపిటీషన్. ఈ రోజు ఏ జత మొదటి బహుమతిని కైవసం చేసుకుంటాయో కూడా చెప్పలేని పరిస్థితి.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. వివిఎస్ఆర్ బుల్స్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెన్న వెంకట్రామరెడ్డి గారు మెగాసీడ్స్ పిడుగురాళ్ళ. 4 నిమిషములున్నది. ఆహా, ఆరాహురి మహాసంగ్రామం ఈరోజు బ్రహ్మాండమైన దళలు ఉన్నాయి.
ఇప్పుడేం లేదులేండి, చూడండి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఫోను హారిజంటల్గా పెట్టండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక చేతితో
ఆన్ చేసిన తర్వాత కూడా హారిజంటల్గానే ఉండాలి.
ఆరో జత రావాలి.
ఇప్పుడు ఎలా?
ఆరో జత వారు బయలుదేరి రావాలి.
ఎండ్ చూడండి, లైవ్ ఎండ్ చూడండి.
పయ్యావుల కొండలరావు గారు బయ్యారం, సత్యమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరు షణ్ముఖ సత్యసూర్య నాయుడు గారు ఉయ్యందన, ప్రొఫెసర్ మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. కడతా కట్టుకడతా. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. పైన చూడండి, పైన పైన కర్ర పెట్టండి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉంది. లైన్ పోయించండి, లైన్ పోయ్యా, వచ్చే నిమిషం లైన్ పోయండి, ఎప్పటికప్పుడు లైన్ పోయండి. ఆరో జత బయలుదేరాలి. ఏడో జతగా దామచర్ల సాంబయ్య గారు భీమవరం, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 164 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం.
ఒక్కో దాంట్లో ఒక్కోటి అట్లా ఉంది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుక 1 నిమిషం ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
అడ్డం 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 తిరుగుతున్నారు.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 172 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. టేపు సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
ఫస్ట్ మా దిగ్నిగా నరసింహ లైను అయిందిగా పరి.
ఏదన్నా మాట్లాడదాం.
ఏ రాజా కొలుతుండు.
ఎన్ని స్కోర్ ఎంత?
ఇక ఆన్ చేసేటప్పుడు నువ్వు హారిజాంటల్గా పెడితే స్క్రీన్ మొత్తం
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ ఎన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, ఎన్నా వెంకట్రామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ల వారి జత లాగిన దూరము 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 45 అడుగులు, 3295 అడుగులు, 3295 అడుగుల దూరం లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రయల్ చేసి
బహుమతి చక్కా బాబు గారిని వేదికపై గౌరవ మాజీ ఎంపీటీసీ గారిని వేదిక.
ఎన్ని?